మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడవ వచనము చదువుకుందాము. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండె గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను. కాబట్టి ప్రియమైన వారలారా, మరి యొక్క దినమున నీవు ఎట్టి హృదయమును కలిగి ఉన్నావు, ఎట్టి స్వభావమును కలిగి ఉన్నావు అని ఆలోచన చేసినట్లయితే ప్రియమైన వారలారా, మనలో మంచి దేవుని యొక్క స్వభావం కలిగి ఉండాలి, మంచి దేవుని యొక్క హృదయం కలిగి ఉండాలి. ఈ లోకంలో అనేకమైన స్వభావాలు, పాప స్వభావాలు ఉంటాయి, పాపపు ఆలోచనలు ఉంటాయి, పాపపు తలంపులు ఉంటాయి. అట్టి స్వభావము నీలో కలిగి జీవిస్తున్నావా? మంచి హృదయం లేదా కఠినమైన హృదయాన్ని కలిగి ఉన్నావా? కఠినమైన హృదయాన్ని ఉంటే ఇప్పుడే తొలగించుకో, ఇప్పుడే నీ యొక్క హృదయాన్ని మార్చుకో. నీ యొక్క హృదయంలో ఉన్న చెడు ఆలోచనలు తొలగించు, హృదయంలో ఉన్న చెడు దుర్నీతిని అంతటిని తొలగించు. కఠినమైన స్వభావాన్ని మార్చుకో, కఠినమైన స్వభావాన్ని తీసివేసుకో. కఠినమైన స్వభావాన్ని తీసుకొని నువ్వు దేవుని యందు యథార్థంగా ప్రార్థించిన యెడల ఆయన నూతన హృదయాన్ని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నూతన హృదయం పొందుకొని పొందుకోవాలని ఆలోచన చేస్తున్నావా? నూతనమైన స్వభావం కలిగి జీవించాలని అనుకుంటున్నావా? అనుకుంటున్న యెడల దేవుడు నీకు దగ్గరగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నువ్వు ఎప్పుడైతే నూతన స్వభావం, నూతన హృదయం కావాలని ఆలోచన కలిగి ఉన్నావో, నీలో రాతి గుండె, కఠినమైన రాతి గుండె కలిగి ఉన్నావో, అటు కఠినమైన రాతి గుండెని ఇప్పుడు తొలగించుకో, కఠినమైన హృదయాన్ని తొలగించుకో. అవి మాంసం గుండెన గుండెగా మార్చగలిగిన దేవుడు సమర్థుడు. మన దేవుడైన తండ్రి అయిన దేవుడు సమర్థుడైన దేవుడు. నీలో ఎంత కఠినమైన స్వభావం ఉన్నా, ఎంతమైన కఠినమైన పాప స్వభావం కలిగి ఉన్నా, రాతి గుండె లాంటి హృదయం నీకున్నా అది మార్చగలిగిన సమర్థుడు. దేవుని దగ్గరికి వచ్చి మనము ఒప్పుకోవాలి, మన హృదయాన్ని ఆయనకు అర్పించాలి. మన హృదయాన్ని మనం ఆయనకు అర్పించినప్పుడు, ఆయనకు మనం సమర్పణగా ఇచ్చినప్పుడు మన హృదయాన్ని ఎట్టి పాపస్థితినైనా మార్చగలడు. మన పాప ఆలోచన నుంచి వాటి నుంచి విడుదల చేయగలడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఆయన దగ్గర మనము నూతన స్వభావం పొందుకునే స్థితిలో మనం కలిగి ఉండాలి ఈ దినమున. ఈ లోన ఈ ఈ దినాన్న నువ్వు పాప స్థితిలో ఉంటే ఇప్పుడే నీ యొక్క నూతనమైన స్థితిలోకి మార్చగలగాలంటే దేవుని దేవుని దగ్గర మొరపెట్టు, కన్నీరు కార్చి ప్రార్థన చేయి. దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క హృదయాన్ని, మంచి హృదయాన్ని కలిగజేస్తాడు. మంచి హృదయాన్ని కలిగజేసి నీ యొక్క ఆలోచనలు మారుస్తాడు. నీ క్రియలు మంచి క్రియలను చేస్తాడు, నూతనమైన క్రియలను నీ పట్ల చేస్తాడు, నీ పట్ల జరిగిస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఆయన ఆత్మను నీలో ఉంచుతాడు. నీలో మీ అందుంచి ఆయన కట్టడలను అనుసరించి ఆయన విధులను మనం గైకొనే వారంగా ఉండాలి. మనం ఎప్పుడైతే మన హృదయాన్ని మార్చుకొని కఠిన కఠినమైన హృదయాన్ని, రాతి గుండెను ఎప్పుడైతే తొలగించుకుంటామో ఆయన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు, ఆదరణకర్త అయిన దేవుణ్ణి మనకు మన హృదయాలకు, మన తలంపులకు కావలి కాస్తూ మన హృదయంలో ఆయన ఆత్మ నుంచి మనల్ని బలపరుస్తాడండి. ఆ ఆత్మ వలన మనం బలపరిచే వారంగా మనం జీవించాలి. అట్టి ఆత్మను బలము మనం ఎప్పుడు ఎప్పుడైతే పొందుకుంటామో పొందుకుంటామో అట్టి ఆత్మను మనం ఎప్పుడైతే పొందుకునే స్థితిలో మనం కలిగి ఉంటామో ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనం అనుసరించి జీవించాలి. ఆయన ఆజ్ఞలను మన ఆయన కట్టడలను మనము అనుసరించి జీవించాలి. ఆయన మాటలు మనం శ్రద్ధగా ఆలకించాలి. మన హృదయంలో ఫలింపజేయాలి. కాబట్టి ప్రియమైన వారులారా, నీలో ఉన్న రాతి గుండెను ఇప్పుడే తొలగించుకోవాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రా, పాప క్షమాపణ ఒప్పుకో. నీ హృదయాన్ని, చెడు చెడు హృదయాన్ని నూతనమైన హృదయంగా చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నూతనమైన స్వభావంగా నీ యొక్క స్థితి, నీ యొక్క స్వభావాన్ని మార్చగల శక్తి ఆయన దగ్గర ఉంది. అయ్యే సమర్థత కలిగిన దేవుడు, సంపూర్ణత కలిగిన దేవుడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ సహోదర సహోదరిని, నువ్వు ఎట్టి హృదయాన్ని కలిగి ఉన్నావు? ఈ యొక్క దినమున పాప హృదయం కలిగి ఉన్నావా? కఠినమైన హృదయం హృదయం కలిగి ఉన్నావా? పాప స్వభావం కలిగి ఉన్నావా? అవన్నీ నీ దగ్గర నీవు ఇప్పుడే తీసివేసుకో. తీసివేసుకొని దేవుడు మాంసం గుండెనుగా మార్చగలడు. రాతి గుండెను తొలగించి మాంసం గుండెగా మార్చగలడు. కాబట్టి ప్రియమైన వారలారా, నువ్వు ఇప్పుడే వాటిని తొలగించుకొని దేవుని దగ్గర పాప క్షమాపణ పొంది, పాప క్షమాపణ పొందుకొని మంచి హృదయాన్ని, మంచి స్వభావాన్ని మనం పొందుకునే స్థితిలో కలిగి ఉండాలి. ఆయన కట్టడలను, ఆయన విధులను మనం గైకొనే వారంగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను మనం గైకొనే వారంగా ఉండాలి. ఆయన మాటలు మనం వినేవారంగా ఉండాలి. ఆయన మనము ఆయన మాటలు మనం శ్రద్ధగా ఎప్పుడైతే వింటామో ఆయన మన హృదయాన్ని నూతన స్వభావంగా, నూతన హృదయంగా మారుస్తాడు. దేవుని హృదయము మంచి హృదయము. అటువంటి హృదయమును మనం పొందుకోవాలి. అటువంటి స్వభావాన్ని మనం పొందుకోవాలి. మంచి స్వభావం, దేవుని స్వభావం, అట్టి స్వభావాన్ని మనం పొందుకోవాలి. ఎందుకంటే మనము దేవుని పోలిక చొప్పున మనం పుట్ నిర్మింపబడిన వారము. కాబట్టి ప్రియమైన వారలారా, నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడిన వాడు అయితే, కడగబడిన కడిగి పాపక్షమాపణ పొందుకున్న వారైతే ఇప్పుడే నీకు హృదయమును దేవునికి బలియాగంగా అర్పించుకో. సమర్పణ సమర్పణ చేసుకునే మనస్తత్వం కలిగి ఉండు. ఎప్పుడైతే నీ హృదయాన్ని, నీ యొక్క ఆలోచనలను, నీ యొక్క స్వభావాన్ని దేవుని దగ్గర విడిచిపెడతావో, దేవుని దగ్గరికి విడిచిపెడతావో దేవుడు వాటిని మంచి స్వభావంగా, మంచి హృదయంగా మారుస్తాడు. మంచి హృదయంగా మార్చి నీ హృదయాన్ని ఉన్న నీ హృదయంలో ఉన్న రాతి గుండెను తొలగించి మాంసం గుండెగా మార్చగలిగిన దేవుడు సమర్థుడైన దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ మాటలు నువ్వు విని విశ్వసిస్తున్నావా? విశ్వసించినట్టే దేవుణ్ణి ప్రార్థించి, విశ్వాసంగా ప్రార్థించిన యెడల నీ యొక్క కఠినమైన హృదయాన్ని, కఠినమైన రాతి గుండెను తీసివేయగలిగిన సమర్థుడు. అటు హృదయాన్ని కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్.